Hello friends, welcome to CVK Railways. ఈ వీడియోలో వచ్చేసి నంద్యాల అవుటర్స్ నుంచి అనగా గుంతకల్ డివిజన్ ఎండ్ అయ్యి గుంటూరు డివిజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి, అంటే ఆ లొకేషన్ నుంచి కొత్తగా Commission అయిన పాణ్యం నంద్యాల డబల్ లైన్ వీడియో అనేది మీరు ఈ వీడియోలో అయితే చూడొచ్చు. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మనకి ఇక్కడ నేషనల్ హైవే 40 ఫ్లైఓవర్ కింద ఇది మొత్తం బ్రిడ్జి టైప్లో అయితే నిర్మించేశారు. ఎందుకంటే ఇక్కడ వాటర్ అనేది వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ బ్రిడ్జి కూడా అబ్జర్వ్ చేయొచ్చు, చిన్నది. ఇదంతా కుందు పరివాహక ప్రాంతంకి సంబంధించినది. ఆ తర్వాత మనకి ఇటు అలాగే మరొక పెద్ద బ్రిడ్జ్ వస్తుంది, కుందు పరివాహకానికి సంబంధించినదే. సో ఈ బ్రిడ్జ్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక నేను మీకు చెప్పాను కదా, నంద్యాల ఎర్రగుంట్ల రైల్వే లైన్కి సంబంధించి కూడా మూడవ రైల్వే లైన్ అనేది నిర్మిస్తున్నారు నంద్యాల అవుటర్స్లో అని. సో దానికి సంబంధించిన అప్డేట్ అనేది మీకు చెప్తాను. సో మీరు ఇప్పటికీ అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ మనకి ఆల్రెడీ నంద్యాల ఎర్రగుంట్ల రైల్వే లైన్ అనేది ఇప్పటికల్లా ఈ గుంటూరు లైన్లో కలిసిపోతుంది. కాకపోతే ఇప్పుడు డివైడ్ చేసి పెట్టారు, అంటే ఆ రైల్వే లైన్ కూడా కొత్తగా నిర్మించారనమాట మనకి. సో ఇక్కడ 3 రైల్వే లైన్స్ అనేవి ఇంకా కుందు నది మీదకి అయితే వెళ్తాయి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు.
సో ఇక్కడ ఫ్లైఓవర్ దగ్గర కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మనకి మొత్తం 3 రైల్వే లైన్సే ఉంటాయి.
3 ఏళ్ళు
కాకపోతే నేను మొదట్లో మీకు నంద్యాల ఎర్రగుంట్ల రైల్వే లైన్ కూడా దాదాపు స్టేషన్ వరకు వస్తుంది థర్డ్ లైన్గా అని చెప్పాను కదా, అంటే ఇంకో మెయిన్ లైన్ మాదిరిగా ప్లాట్ఫామ్ నెంబర్ 3కి అలాగా. కాకపోతే ఆ విధంగా అయితే జరగలేదు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మనకి ఎర్రగుంట్ల నుంచి నంద్యాల వైపుకి వచ్చే రైల్వే లైన్ అనేది అవుటర్స్లోనే ఎండ్ అయిపోయిందనమాట. అనగా మనకి గుంటూరు లైన్లో కలిసిపోయింది, ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు మీరు. సో ఇక్కడ నుంచి ఇంకా 2 రైల్వే లైన్సే ఉంటాయన్నమాట. అనగా మనకి ఎర్రగుంట్ల వైపు వెళ్ళే రైల్వే లైన్స్ దాదాపు అవుటర్స్ వరకు గుంటూరు డోన్ లైన్లోనే వచ్చి ఇక్కడ ఎర్రగుంట్ల లైన్కి చేంజ్ అయితే అవుతాయి. సో ఇదన్నమాట మనకి కొత్తగా కమిషన్ అయిన తర్వాత ఉన్న నంద్యాల స్టేషను.
వాళ్ళే లేదు ఏమైనా తీసుకోవాలి సంబంధం లే ఏ వాళ్ళు దేవుడు మందు అంటాడు వాళ్ళు వెనక వాడికి ఫోన్ చేసినాడు పిల్లడు వచ్చాడు ఫోన్ చేసినాడు.
ఫ్రెండ్ వచ్చేసి మనం నంద్యాల స్టేషన్కి అయితే ఎంటర్ అవుతున్నాము. ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.